Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. శ్రీ లక్ష్మీ నివాస్ ఇన్ఫ్రా డెవలపర్స్ ఎండి చల్లా ఉపేందర్ రెడ్డి, చల్లా కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, వారి యొక్క వెంచర్స్ విచ్చేసి వరంగల్ లైవ్ లో యాదాద్రి టెంపుల్ కు దగ్గరలో డిటిపిసి లేఅవుట్స్ ఆల్ డెవలప్మెంట్స్ తోటి ప్లస్ వీకెండ్ విల్లా ప్రాజెక్ట్ తోటి అద్భుతమైన లొకేషన్ లో, ఆహ్లాదకరమైన ప్రదేశంలో, సరసమైన ధరలు, అతి తక్కువ ధరలు, ప్రతి ఒక్క పేద మధ్య తరగతి కుటుంబీకులు కొనుక్కున్న విధంగా బ్యాంకుల్లో అవైలబుల్ తోటి ఈఎంఐ ఆప్షన్ తోటి నాలుగు వేల నుంచి మన దగ్గర ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ప్రతి ఒక్కరూ కొనుక్కొని వారి యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే విధంగా మన వెంచర్స్ ఉన్నాయి. దయచేసి కస్టమర్ బిల్లకు చెప్పేది ఒకటే, మా సైట్ను విజిట్ చేసి మీరు ఫ్లాట్ బుక్ చేసుకుని మీరు మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ని అభివృద్ధి చేసుకోగలరు. మా యొక్క వెంచర్స్ వచ్చేసి వరంగల్ లైవ్లో యాదాద్రి టెంపుల్కు నియర్కు హైవే పక్కన డిటిసిపి అప్రూవ్డ్ ఆల్ డెవలప్మెంట్ తోటి మరియు విల్లాపు ప్రాజెక్ట్స్ తోటి అతి రీజనబుల్ ప్రైస్ తోటి మనము బ్యాంక్ లోన్స్ సౌకర్యం తోటి మంచి డెవలప్మెంట్ తోటి ఆ కస్టమర్ దేవుళ్లకు మేము అందజేస్తున్నాం. మా దగ్గర నాలుగు వేల నుంచి ప్రతి ఒక్కరూ మధ్యతరగతి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కొనుక్కున్న విధంగా మా యొక్క వెంచర్లో అవైలబుల్ ఉన్నాయి. కస్టమర్ దేవుళ్లకు చెప్పేదొకటే, మా సైట్ను విజిట్ చేసి మీరు ఫ్లాట్స్ బుక్ చేసుకోగలరు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ మధుకర్ గౌడ్, పవన్ సుధాకర్ రెడ్డి, రఘుపతి, శ్రీహరి, టీం మెంబర్స్ మంజుల, మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కర్ణకుమార్. శ్రీ లక్ష్మీ నివాస్ ఇన్ఫ్రా డెవలపర్స్ ను సంప్రదించవలసిన phone number Challa Upender Reddy phone number nine six zero double three two one three one four, Challa Kiran Kumar Reddy phone number eight zero seven four zero two one nine zero nine, Komere Raghupathi phone number double eight nine seven four five nine three one eight.
Challa Upender Reddy, Shri Lakshmi Nivas infra developers మా కంపెనీ నేమ్. మాది గత వన్ ఇయర్ నుంచి ఈ కంపెనీ స్టార్ట్ చేసామండి. మేము యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర నేషనల్ హైవే వరంగల్ హైవేకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో శ్రీ మెడోస్ అనే ఒక లేఅవుట్ వేసామండి, డిటిపిసి లేఅవుట్. అది విల్లా ప్రాజెక్ట్ కూడా చేస్తున్నామండి, వీకెండ్ విల్లా ప్రాజెక్ట్ లాగా డిజైన్ చేసాము దాన్ని. అది టెంపుల్కి అతి దగ్గరలో, హైవేకు చేరువలో, తక్కువ ధరలో ఎక్కువ డెవలప్మెంట్ చేస్తూ కస్టమర్లకు ఎక్కువ కస్టమర్లకు ఎక్కువ ఆ, లాభాలు చేకూర్చేలాగా మేము ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేశామండి. ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే villa project, weekend villa projects. ఇప్పుడు మనకు రియల్ ఎస్టేట్ రంగంలో ఎక్కువ మనకు నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే వీకెండ్ విల్లాస్ వస్తుంది. వీకెండ్ విల్లాస్ ఏంటంటే టెంపుల్ దగ్గరలో, హైవేకి దగ్గరలో ఉంది కాబట్టి మనకు రెంటల్ వచ్చే సోర్సెస్ కూడా ఉంది. ఆ ఆ విధంగా మనం దీన్ని వీకెండ్ విల్లా ప్రాజెక్ట్గా మేము డిజైన్ చేసుకున్నాం. ఒక విల్లాలో మనకు మంత్లీ ఒక ఇరవై నుంచి ముప్పై వేల దాకా రెంట్ మనం జనరేట్ చేసుకోవచ్చు అండి ఇందులో. దాంతోపాటు మీ ప్లాట్ పర్ స్క్వేర్ యార్డ్స్ కూడా రేటు పెరుగుతుంది. ఇప్పుడు మేము పన్నెండు వేల నరకు అమ్ముతున్నాము. అది ఒక సిక్స్ మంత్స్, వన్ ఇయర్లో పదిహేను పదహారు వేలు రూపాయలు అయ్యేలాగా మేము వెంచర్ను డెవలప్ చేస్తూ తీర్చిదిద్దుతున్నాం. నమస్తే.
ఆ, నమస్కారం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు, నమస్కారాలు. మనం శ్రీ లక్ష్మీ నివాస్ మెడోస్లో నేను ఒక వన్ ఆఫ్ the డైరెక్టర్ను. నా పేరు చల్లా కిరణ్ కుమార్ రెడ్డి. మనకి వరంగల్ హైవేలో వచ్చేసి మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్. ఒకటి వచ్చేసి హైవేకి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్లో, ఆల్మోస్ట్ అది ninety percent developments, ninety percent sales, ఒక సిక్స్టీ పర్సెంట్ రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి మహబూబ్పేటలో, అది మన వరంగల్ హైవేకు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో, అది కూడా డిటీసీపీ లేఅవుట్ ప్రాజెక్టు. అది కూడా మనకు చాలా రీజనబుల్ రేట్లో, మనకు రెసిడెన్షియల్ పక్కనే ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో, అసలు మన రేటు పక్క సైట్లతోటి కానీ ఇంకా వేరే వాళ్ళతోటి కంపేర్ చేసుకున్నా కూడా చాలా తక్కువ ప్రైస్లో, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము మనకు. ఎందుకంటే మన కస్టమర్లకు దాంతోపాటు మంచి ప్రాఫిట్స్, ఫ్యూచర్లో మంచి ఇన్కమ్ రావాలన్న ఒక మా కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. మనకు ఇక్కడికి వచ్చేసి మా first price seven forty nine kilometers ఉంటుంది హైదరాబాద్కు. సెకండ్ ప్రైజ్, సెకండ్ వెంచర్ వచ్చేసి మహబూబ్పేటది ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మనకు ఇటు త్రిబుల్ ఆర్ కానీ, ఇటు హైదరాబాద్ కానీ, టెంపుల్ కానీ, మనకు వరంగల్ కానీ మంచి ప్రైమ్ లొకేషన్లో బెస్ట్ డెవలప్మెంట్స్ తోటి తక్కువ ప్రైస్ తోటి చాలా అద్భుతంగా తయారు చేసి ప్రతి ఒక్క కస్టమర్ చూడగానే కొనుక్కునే విధంగా మేము తీర్చిదిద్దుతున్నాము. ఇది సరైన సమయము. ఈ సమయాన్ని ఎవ్వరూ వేస్ట్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకొని మా వెంచర్కి విచ్చేసి మా ప్లాట్లను చూసి ప్రతి ఒక్కరూ కొనుక్కొని అందరూ మంచి అభివృద్ధిలోకి రావాలని మేము ఆశిస్తూ ఈ సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. శ్రీ లక్ష్మీ ఇన్ఫ్రా డెవలపర్స్ ఆ, చే- చే- చైర్మన్ గారు చల్లా ఉపేందర్ రెడ్డి గారు, ఎండి సారు కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ఈ వెంచర్లు హైవేకు నియరెస్ట్ మా వంగపల్లి చౌరస్తలో చాలా తక్కువ ప్రైజ్లో తక్కువ ప్రైజ్లో హై డెవలప్మెంట్స్, తక్కువ రే- హై హై డెవలప్మెంట్స్తోని అన్ని సౌకర్యాలతోని విశాలమైన బెనిఫిట్స్తో మేము డెవలప్ చేస్తున్నాము. మన ఈ- మా ఈ సైట్లు కూడా మన ఈ మూడు సైట్లు ఉన్నాయి. తక్కువ బా- తక్కువ ప్రైస్ తోని ఎక్కువ డెవలప్మెంట్ ఇస్తున్నాము. ప్రతి చిన్న మధ్య తరగతి కుటుంబం వాళ్ళు కూడా కొనుక్కునే విధంగా మా కంపెనీ అందరికీ అందుబాటులో ఉండే రేట్ల అందరికీ ఈఎంఐలు ఇచ్చే అవకాశం ఇచ్చే ఇస్తున్నారు మా సార్ వాళ్ళు. మా దా- దానివల్ల అందరికీ
ఈవినింగ్. నా పేరు మధుకర్ గౌడు. నేను శ్రీలక్ష్మి కంపెనీలో సీనియర్ డైరెక్టర్ని. స్టార్టింగ్ మేము మా వెంచరు అసలు డిఫరెంట్గా ఉంటుంది అనుకున్నాం. ఫస్ట్ బ్రోచరు నరసింహస్వామి గుట్టలో పెట్టాము. నరసింహస్వామి దయ వల్ల అనుకున్న దానికంటే డెవలప్మెంట్ చాలా అయింది. అనుకున్న దానికంటే బిజినెస్ కూడా చాలా అద్భుతం. హైవేకి చాలా దగ్గర కనుమెరుగులో ఉన్న venture, C C roads, minimum plot మా దగ్గర కూడా one twenty yards, one thirty five yards, two seventy yards, ఈ విధంగా రేటు కూడా అందరికీ అందుబాటులో ఇచ్చాము. పక్కన వెంచర్లు గజాలు పదహారు వేలు ఉంటే మా దగ్గర స్టార్టింగ్ లెవెన్ థౌసండ్ రూపీస్, ఇవాళ twelve thousand five hundred rupees. ఇవాళ ప్లాట్లు కూడా లేవు. చాలా బ్యూటిఫుల్ ప్రాజెక్టు. కస్టమర్ల మేరకు మా ఉపేంద్ర రెడ్డి గారు కష్టపడి చాలా తక్కువ రేట్లో రియల్ ఎస్టేట్ రంగంలో చరిత్ర మార్చేటట్టు గజము పదివేలు కాకుండా, ఏడు వేలు కాకుండా నాలుగు వేల ఆరు వందల రూపాయలు పెట్టి నలభై ఎకరాలు అమ్మనబోలు వెంచరేశారు. ట్వంటీ థౌసండ్ బుకింగ్ తోటి మంత్లీ ఏడు వేల రూపాయలు కట్టి ప్రతి ఒక్కరు ప్లాట్ కొనొచ్చు. మధ్య తరగతి వారికి మంచి అవకాశం. ఈ అవకాశం మించింది లేదని ఇవాళ బుకింగ్ కూడా బాగా జరుగుతుంది. నమ్మకం ఏంటంటే ఫస్ట్ వెంచర్లో ఫుల్ డెవలప్మెంట్, కాన్ఫిడెన్స్గా మేమే కొనడం, మేమే డెవలప్ చేయడం, మేమే సేల్ చేయడం. Wholesale business Srilakshmi infra, excellent project, excellent branch. That is grace. One ఇయర్లో మేము అనుకున్న దానికంటే ఎక్కువ డెవలప్ చేశారు. కస్టమర్స్ మాకన్నా ముందే వాళ్ళే కాల్ చేస్తున్నారు, సార్ మీ దాంట్లో ఏమైనా రీసేల్ అమ్ముతున్నారు అన్నారు. కానీ మేము అమ్మం సార్. ఎందుకంటే సార్ ఒక క్వశ్చన్ చెప్పాడు, వీకెండ్ విల్లా ప్రాజెక్టు మాది, not a joke, D T C P layout weekend villa.
ఏ కస్టమర్ కొన్నా కూడా అతను మంత్లీ రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ఇవాళ ప్లాట్ వాల్యూ ఫిఫ్టీన్ ల్యాక్స్ అని కూడా ఇంకా ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టి సార్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నాడు. Per day two thousand five rupees into thirty days అంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. కస్టమర్కి minimum twenty five thousand thirty ఇచ్చినా కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు. వీకెండ్ will independent independent villa. ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా మా దాని విషయం చాలా మంది కాపీ కొడుతున్నారు. మా పేర్లు వద్దు. శ్రీలక్ష్మి కంపెనీ చేసే వాళ్ళకైనా, కొన్న కస్టమర్స్కైనా చాలా అద్భుతం. ఈ అద్భుతాన్ని కూడా అందరూ అవకాశాన్ని వినియోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you friends, thank you.